Hi views, ఈరోజు ధనుష్ అండ్ ఐశ్వర్యకి సంబంధించి విడాకులు కోర్టు ఇచ్చేసింది. కోర్టుకి అప్లై చేసుకున్నారు, ఆ తర్వాత కౌన్సిలింగ్ అన్నారు, ఆ తర్వాత లేదండి మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీదే మాకు రెండు వేల పద్నాలుగు రెండు వేల నాలుగులో పెళ్ళైంది, రెండు వేల ఇరవై రెండు వరకు మేము కలిసే ఉన్నాం, that means పద్దెనిమిది సంవత్సరాలు మేము కాపురం చేసాం, మాకు ఇద్దరు పిల్లలు లింగ అండ్ యాత్ర అని చెప్పేసి వాళ్ళంతా బాగానే ఉన్నారు అండ్ మేము తల్లిదండ్రులుగా ఉండేసి వాళ్ళ డ్యూటీస్ రెస్పాన్సిబిలిటీ మేము ఫుల్ఫిల్ చేస్తున్నాం. నేనేమో మా నాన్న వాళ్ళ ఇంట్లోనే, తను తన ఇంట్లోనే ఉంటున్నాడు. బట్ పిల్లల విషయంలో వచ్చేసి ఎక్కడ కూడా ఇబ్బంది ఏమీ లేదు, అంత జాగ్రత్తనే ఉందండి, అర్థం చేసుకున్నాం, మ్యూచువల్గా విడిపోతున్నామండి, విడాకులు ఇవ్వండి అన్నారు, విడాకులు ఇచ్చేసారు. ఇక ఇప్పుడు పిల్లల బాధ్యత ఎవరిది? ఈ వీడియో మెయిన్ ఇండస్ట్రీ కూడా ఇదే. చాలామంది గ్రే డైవర్స్ అంటే అప్లై చేస్తూ ఉన్న మూమెంట్లో కూడా, that means normal divorce but grey divorce ఎంత బట్ వాళ్ళ వయసు యాభై దాటాకను పిల్లలు ఎదిగారు, ఇక నాకంటూ ఫ్రీడమ్ కావాలి, నీతోనే ఉండలే అని చెప్పేసి విడిపోతున్న వాళ్ళు కానీ, సో గ్రే డైవర్స్ అన్న అనుకున్నాను. ఓ రకంగా మీద కూడా అదే ఇదిలో వస్తుంది. పిల్లలు వచ్చేసి around twelve years plus fourteen years plus like ఆవేలో ఉన్నారు. Then వాళ్ళకన్నీ అర్థమవుతాయి. అందుకని రజనీకాంత్ వాళ్ళ ఇంట్లోనే మన ఐశ్వర్య ఉంటూ, ధనుష్ భార్య ఉంటూ పిల్లల బాగోలని చూసుకుంటూ ఉంది. ఇక ధనుష్ కూడా తన ఇంట్లో ఉంటూ తన బాగోగులు తను ఉంటున్నాడు. పిల్లల విషయంలో పేరెంట్స్ ఖచ్చితంగా ఉండాలన్నప్పుడు కలుస్తున్నారు. పిల్లలకు సంబంధించి నాన్న అవసరం ఉందనుకున్నప్పుడు ఆల్వేస్ ఫోన్లో టచ్లో ఉంటున్నాడు. తను కలవాలనుకున్నప్పుడు వస్తున్నాడు, కలుస్తున్నాడు, వెళ్తున్నాడు, లైక్ ఇలా. సో అంతే పని ఏం చెప్పేది, పెద్దలు ఎవరైనా సరే మీరు మ్యూచువల్గా డైవర్స్ తీసుకుంటూ ఉన్నప్పుడు మీ భార్యాభర్తల మధ్య ఉండే విభేదాలు కానీ మనస్పర్ధలు కానీ ఏవి కూడా పిల్లల మీద పడకుండా చూసుకోండి. పిల్లలకి వాళ్ళ నాన్న గురించి నెగిటివ్ చేయటం, పిల్లలకి వాళ్ళ అమ్మ గురించి నెగిటివ్ చేయడం, ఇటువంటి దిక్కుమాలిన పనులు అయితే చేయకండి. అమ్మ ఎప్పటికీ అమ్మే, నాన్న ఎప్పటికీ నాన్నే. మేమిద్దరం మ్యూచువల్గా విడిపోయామరా అంతేరా, మ్యూచువల్ విడిపోయామా అంతేమని చెప్పుకోండి. పిల్లల విషయంలో మాత్రం దయచేసి ఎక్కడ కానీ ఏ రోజు కానీ మీరు వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు, వారు బాధపడేలా చేయకండి.